ధర్పల్లి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ధర్పల్లి గ్రామ ప్రజలు, రజక కుల బాంధవులు, బీజేపీ పార్టీ నాయకులు ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు లోలం గంగారెడ్డి, దాసు మహిపాల్ మాట్లాడుతూ తెలంగాణ తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. ప్రభుత్వం ప్రతి గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్నారు. ఈ కార్యక్రమంలో కోమటి దాస్, కర్క పెద్ద బాలరెడ్డి, జిర్ర మహిపాల్, చిలుక నరేష్, కర్క గంగారెడ్డి, తాళ రమేష్, చెలిమెల నవీన్, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
రోజు ముఖ్యమైన దినము. చాకలి ఐలమ్మ 129వ జయంతి ఉత్సవాలు మన ధర్పల్లి గ్రామంలో రజక కుల సంఘంతో బీజేపీ నాయకులందరం కలిసి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. చాకలి ఐలమ్మ మన తెలంగాణ ముద్దుబిడ్డ. ఆమె ఆశయాలు నెరవేర్చాలని మన అందరం పోరాడి ప్రభుత్వం కూడా ఆమెకు ప్రతి గ్రామాన ఐలమ్మ విగ్రహాలు వెలిచాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
మన సంతోషం తెలపడం జరిగింది. మన ధర్పల్లి మండలంలో బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క చాకలి ఐలమ్మకు మనము అభినందనలు తెలపడం జరిగింది.
ఈరోజు ధర్పల్లి మండల శాఖ బీజేపీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా మేమందరం కూడా పూలమాలలు వేసి ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆమె చేసిన త్యాగం మరవలేనిది. అలాంటి వీరనారికి మేమందరం కూడా ఆమె ప్రోగ్రాంలో పాల్గొనడం మా అందరికి కూడా మంచి దాయనికం. ఆమె ఆశయాలను నెరవేర్చడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. జై తెలంగాణ.